ఈ సంకేతాలు కనుక మీ ఇంట్లో కనిపిస్తున్నాయి అంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. ఎందుకంటే లక్ష్మీదేవి ఎవరి ఇంట్లో ఎప్పుడు అడుగు పెడుతుందో ఎవరికీ తెలియదు. మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందనే విషయం ఎలా గ్రహించాలి, ఏ సంకేతాల ద్వారా మనం ఆ విషయాలను తెలుసుకోవాలి అనే విషయాల గురించి మరియు లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే ఏం చేయాలి అనే విషయాల గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాలక్ష్మి నివసించే స్థానాలు తొంభై ఆరు అని శాస్త్రాలు చెబుతున్నాయి. వీటిలో ముఖ్యమైనవి రత్నాలు, ముత్యాలు, శుభ్రమైన తెల్లటి వస్త్రాలు, పసుపు కుంకుమ, బంగారం, వెండి, రాగి, ఇత్తడి కలశాలు, పూజా మందిరం, పవిత్రమైన మనసు, ఆవు పేడ, ఆవు పృష్ఠస్థానం, ఆవు కొమ్ముల మధ్యన, మహానుభావులు, ఉత్తమమైన రాజులు, సదాచార బ్రాహ్మణులు. శ్రీ సూత్రంలో లక్ష్మీదేవి నివాస స్థానాలు వివరించే మంత్రాలు కూడా చాలా ఉన్నాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే శుభ్రతను పాటిస్తూ ఆ లక్ష్మీదేవి యొక్క కొన్ని మంత్రాలను నిత్యం పాటించాలి. శుచిత్వం ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుందని, లక్ష్మీదేవి అంటే లౌకిక వ్యవహారాల్లో ఉపయోగించే ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ధనమే. ఇంకా మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? శాస్త్రాలలో ఈ నియమాలు చెప్పబడినాయి. ముగ్గు వేసిన వాకిలి గుండా లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారుజామున వాకిలి ఊడ్చి ముగ్గులు పెట్టాలి. అందమైన ముగ్గు, శుభ్రమైన వాకిలి లక్ష్మీదేవి స్వాగతం పలుకుతాయి. ఇంటి ఇల్లాలు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడడం, నట్టింట్లో చెడు మాటలు, చెడు తిట్లు మాట్లాడడం వంటివి చేయకూడదు. ఎక్కడైతే భార్యాభర్తలు రోజు గొడవలు పడుతుంటారో, ఏ ఇంట్లో ఇల్లాలు అసంతృప్తిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. అబద్ధాలు చెప్పేవారు, సాయంత్రం సమయంలో తినేవాళ్ళు, పండుకునేవాళ్ళు, బద్ధకస్తులు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. ఉదయం సాయంత్రం సమయంలో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ఇంట్లోని దేవతా మందిరంలో ప్రధాన ద్వారం దగ్గర తప్పనిసరిగా సంధ్యాదీపం పెట్టాలి. ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నివాసం ఉంటుంది. అతిగా మాట్లాడేవారు, గురువులను పెద్దలను అగౌరవం పరిచేవారు, జూదం ఆడేవారు, అతి నిద్ర నిద్రపోయేవారు, అశుభ్రంగా ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. శంఖధ్వని వినిపించని చోట, తులసి మొక్కను పూజించని చోట, దేవతలను అర్చించని చోట, బ్రహ్మవేత్తలకు అతిథులకు భోజన సత్కారం జరగని చోట, లక్ష్మీదేవి నివసించదు. చిల్లర పైసలు, అన్నం, పువ్వులను నిర్లక్ష్యంగా పడేసే వారి దగ్గరికి లక్ష్మీదేవి చేరదు. భక్తులను హింసించేవారు, నిందించేవారు ఉన్న చోట కూడా లక్ష్మీదేవి నివాసం ఉండదు. మరి ఇలాంటి పనులు చేయకుండా లక్ష్మీదేవిని మన ఇంట్లో ఉండేలా మనమే చూసుకోవాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే ముందు కనిపించే సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జీవితంలోని అవసరాలను, ఆపదలను తొలగించాలన్నా, ఆనందంగా ఉండాలన్నా ధనం చాలా అవసరం. ఎందుకంటే అవసరాలకు చాలా ముఖ్యమైనది ధనం కాబట్టి. ఈ కాలంలో ఏ విషయం ఏ విషయం చేయాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా ధనం కావాలి. కొన్ని అవసరాలను ధనం తీర్చకపోయినా చాలా వరకు సమస్యలను తీర్చేది ధనమే. అందుకే చాలామంది సంపదను పెంచుకోవడానికి మక్కువ చూపిస్తూ ఉంటారు. అలాంటి సంపదకు కొరత లేకుండా ఉండాలంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. అంతేకాకుండా ఉదయాన్నే ముగ్గు పెట్టే ఇల్లు అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. ముగ్గు పెట్టే వాకిట్లో లక్ష్మీదేవి తప్పకుండా ఉంటారని శాస్త్రాలలో చెప్పబడింది. గుమ్మంలో నుండి చూస్తే పెరటిలో అరటి చెట్టు, తులసి మొక్క కనపడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా, ప్రశాంతమైన, ధర్మపదమైన జీవితాన్ని గడుపుతూ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుందని ఆధ్యాత్మిక గ్రంథాలలో చెప్పబడింది. మరి ఇలాంటి తరుణంలో లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలని ప్రతి ఒక్కరూ భావిస్తారు కదా. అయితే శ్రీ మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఈ సంకేతాలను పసిగడితే డబ్బులు ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది. కోయిల కోత వినడానికి ఎంతో మధురంగా ఉంటుంది. మనసుకు ప్రశాంతతను చేకూరుస్తుంది. అంతేకాకుండా కోయిల చేసే ఈ శబ్దం దాని అర్థానికి శుభసూచికంగా చెప్తారు. కోయిల కూసే దిశగా ఆధారంగా శుభశుభాలను నిర్ణయిస్తారు. కోయిల కూత ఉదయం పూట ఆగ్నేయ దిశగా వినిపించినట్లయితే నష్టం జరుగుతుందని నమ్ముతారు. అదే సాయంత్రం పూట వినిపిస్తే అవి శుభసూచికాలని నమ్ముతారు. ముఖ్యంగా మీరు ఏదైనా పని మీద వెళ్తుంటే మంచి ప్రయోజనం ఉంటుంది. బల్లి మీద పడితే అశుభంగా భావిస్తారు చాలామంది. బల్లి వల్ల శుభ సూచికలు కూడా ఉన్నాయి. అకస్మాత్తుగా బల్లి నీ కుడి చేతిపై పడితే త్వర త్వరగా పైకి ఎదగడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. మీ పురోగతికి ద్వారం తెరబోతున్నారని దాని అర్థం. అంతేకాకుండా మీరు ఏదో ఒక మార్గంలో డబ్బు పొందుతున్నారని తెలుసుకోవాలి. బల్లి మురికిగా కనిపించవచ్చు. బల్లి సంపదకు గుర్తుగా భావిస్తారు.
చీమలు అంటే చాలామందికి నచ్చదు. ఎందుకంటే ఇల్లు మురికిగా ఉంటుందని రకరకాలుగా ఆలోచిస్తారు. అయితే ఇంట్లో నల్ల చీమలు ఉంటే మాత్రం శుభ సూచికంగా భావించవచ్చు. నోట్లో బియ్యం, ధాన్యం మోస్తున్న చీమలు శుభ సూచికంగా భావించవచ్చు. అక్షింతలు మహాలక్ష్మికి ఎంతో ఇష్టం. అవి సంపదతో ముడిపడి ఉంటాయి. అదే ఇంట్లో ఎర్రచీమలు ఉండటం అంత మంచిది కాదు. ఇంట్లో ఎర్రచీమలు కనిపిస్తే మీపై అప్పుభారం పెరిగే అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో పాము కనిపిస్తే భయంతో దాన్ని చంపేంత వరకు నిద్రపోరు. అయితే పాములు శుభసూచికమని మీకు తెలుసా? మీ ఇంట్లో ఎప్పుడైనా రెండు ముఖాల పామును చూసినట్లయితే అది చాలా శుభసూచికమని శాస్త్రాలు చెబుతున్నాయి. రెండు తలల పామును చూసి చూసిన వారి ఇంటికి వెళ్ళడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ పాము విషపూరితం కాదు. ఈ పామును చంపేందుకు చూడకూడదు. ఒకవేళ కనిపిస్తే అది బయటికి వెళ్లేందుకు మార్గం చూపిస్తే సరిపోతుంది. ఈ పాము లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతంగా భావించవచ్చు. లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందంటే ప్రజల వ్యవహారాలు, ఆలోచనల్లో మార్పులు వస్తాయి. రాగద్వేషాలు, ఈర్ష్య, అసూయ లాంటివి తగ్గుతాయి. ఆనందం, సంతోషం పెరుగుతుంది. కుటుంబంలో పరస్పర సామరస్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగి కలహాలు దరి చేరవు. ఇంట్లో మనస్పర్ధలు, విభేదాలు తగ్గుతున్నాయి అంటే దాని అర్థం లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించి మీ ఇంటికి వస్తుందని అర్థం. ఇంకా లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండబోతుంది మరియు రాబోతుందని మరికొన్ని సంకేతాలు కూడా చెప్పబడాయి. అవి ఏంటో కూడా ఇప్పుడు చూద్దాం. గుడ్లగూబ ఇది మీకు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. ఇది పూర్వం నుంచి పెద్దలు చెబుతున్నటువంటి మాటే. గుడ్లగూబ లక్ష్మీదేవికి సంకేతం. అందుకే బయటికి వెళ్తున్నప్పుడు మీకు గుడ్లగూబ ఎగురుతూ కనిపించినా, మీకు ఎదురుగా గుడ్లగూబ వచ్చినా మీకు చాలా మంచిది అని చెప్పబడింది. మీ ఇంట్లో మీరు లేవడంతో ఇల్లు ఊడుస్తున్నట్లుగా కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అనడానికి సంకేతంగా భావిస్తారు. కారణం ఏమిటంటే లక్ష్మీదేవికి శుభ్రంగా ఉన్న ఇల్లు అంటే ఎంతో ఇష్టం. అందుకే ఇల్లుని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఉదయాన్నే నిద్ర లేవగానే శంఖం శబ్దం వినిపిస్తే వారికి లక్ష్మీ కటాక్షం తప్పక వరిస్తుందని అర్థం. ఈ సంకేతాలు కనుక మీరు గమనిస్తే త్వరలో మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు మీకు నా ధన్యవాదాలు.